Telugu Desam party మీకు అండగా ఉంటాము. మన భూమినే కాదు, మనకున్నటువంటి అటవీ సంపదని లాటరైట్ అవని బాక్సైట్ అవని ఆ గనులు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాయంటే రేపొద్దున మనకు నీటి సమస్య వస్తుంది. అలాగే మన ఆరోగ్యాలు కూడా పాడైపోతాయి.
పనికి ఆహార పథకం కింద మీ స్కీమ్ కింద వేస్తున్నామని చెప్పి మీ పేర్లు పెట్టి మిషన్లు పెట్టి వాళ్లే అక్కడ రోడ్డు నిర్మాణం చేసుకొని డబ్బులు కూడా వాళ్లే 69 లక్షలు డ్రా చేసుకొని తినేసినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే 10-15 వేల కోట్ల రూపాయలు బాక్సైట్ ఖనిజాన్ని ఇక్కడ నుంచి తరలించుకొని తీసుకెళ్లిపోయే ప్రణాళికలో ఇది భాగం. మీకోసం కాదు వాళ్ళు చేస్తారు.
మీరు ఎప్పటి నుంచో పండించుకున్నటువంటి భూములన్నీ కూడా మిమ్మల్ని తిరిగి వెనక్కి లాక్కున్నారని చెప్పడం జరిగింది. మరి ఈ రెండు విషయాల్లో కూడా తప్పకుండా మీ అందరి వెనకాల నేను ఉండి మీకు సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. గిరిజనులు మరి సంపద అంతా పట్టుకెళ్ళడానికి చెప్పి వాళ్ళందరూ కూడా మరి ముందుకొచ్చారు. మరి దాన్ని తరలిస్తున్నారు. 10 రోజుల్లోనే దాదాపుగా 50,000 టన్నులు తరలించారు. ఏమాత్రం కూడా మీకు పోయినటువంటి రోడ్లో కానీ భూముల్లో కానీ నష్టపరిహారం అందించలేదు. దీని మీద మనం తీవ్రంగా పోరాటం చేద్దాం. భవిష్యత్తులో మీ అందరి వెనకాల కూడా నేను తెలుగుదేశం పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
గ్రామాలన్నింటిలో కూడా ట్రైబల్ వద్దు, గ్రామాలు వద్దని చెప్పి తీర్మానాలు చేస్తుంటే చేయించాలని చెప్పి పట్టుదలగా పనిచేస్తున్నాడు. అలాగే ఈ రోడ్డు కానీ బాక్సైట్ మీద కూడా చంద్రబాబు నాయుడు గారు నేను డైరెక్ట్ ఇచ్చాడు. మీ అందరం కూడా కోఆపరేట్ చేస్తామని చెప్పాం. లేదా రాజా గారు మీకు ఫుల్ సపోర్ట్గా ఉంటాడని చెప్పి తెలియజేస్తాం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.